అందరికీ నమస్కారం. శనివారం రోజున ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, మీ కష్టాలన్నీ పోతాయి, మీకు కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా శనివారం పూట ఈ పరిహారం అనేది చేయండి. ఇలా కనుక చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, చాలా చిన్న పరిహారం చాలా పెద్దగా ఫలితం అయితే ఉంటుంది. మన కష్టాల నుంచి బయటపడేయడానికి, చాలా కష్టం నుండి బయటపడడానికి, అలానే కాకుండా ఇబ్బందులు ఉండి ఉంటాయి. మనం బాగానే ఉంటాం కానీ మధ్య మధ్యలో మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందుల నుండి ఎలా బయటపడాలో కూడా అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారం శనివారం పూట ఆచరించుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని మనకు పండితులు కూడా చెప్తున్నారనమాట. కాబట్టి శనివారం పూట ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అసలు దీన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి వస్తే ఏంటంటేనండి, ఇక రేపు శనివారం తిథి రోజున చెప్పుకోదే విధంగా ఈ పరిహారం అంటే నార్మల్గా వచ్చేసి పసుపు బియ్యంతో ఈ పరిహారం చేయండి. పసుపు బియ్యంతో పరిహారం చేయడం వల్ల ఏంటంటే మనకు కొన్ని అనుకోని విధానంగా కొన్ని బాధలు వస్తూ ఉంటాయి కదా. అవి ఎలాగైనా సరే ఏదో ఒక రూపంలో మనం కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు అనేవి కాకుండా తీవ్రంగా ఇబ్బందులు పడిపోవటం, బాధపడిపోవటం, ఎంత చేసినా కానీ ఆ సమస్యలు తీరక కానీ కష్టపడక కానీ, అలానే కాకుండా కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఏంటంటే ఈ పరిహారం చక్కగా కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఆచరించుకోండి. శనివారమే చేయాలా అండి అంటే కనుక శనివారమే చేయాలని మనం పండితులు కూడా చెప్తున్నారనమాట. కాబట్టి శనివారం పూట అయితే ఇలా ఆచరించుకోండి. ఇలా కనుక మీరు ఆచరించుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. చక్కగా శనివారం మనం వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు చేసుకొని, ఉతికిన బట్టలు ధరించి, ఇంటి వారి పని అన్నీ సాధారణంగా అన్నీ శుభ్రం చేసుకొని, అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే చక్కగా ఈ రోజున పెద్ద పెద్ద కోరికలు ఉన్నా తీరటం లేదు, ఆ కోరికలు మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాయండి, కోరికలు అసలు తీరక మేము బాధపడిపోతున్నామంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని తప్పకుండా 9 శనివారాల పైన పిండి దీపాలను చేయండి. అలానే కనుక చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక మనంతరం వచ్చేసి ఏంటంటే ఏదైనా చిన్న చిన్న వ్యాధులతో బాధపడుతున్నారు, ఏదైనా సరే చిన్న చిన్న జబ్బులు వస్తున్నాయి, వాటి నుంచి బయటపడాలనుకుంటున్నాం అనుకోండి, గుర్తుపెట్టుకోండి 5 శనివారాలు మనం ముందు చెప్పింది ఏంటంటే కోరికలు తీరడానికి 11 శనివారాలు లేదా 9 శనివారాలు చెప్పుకోవాలని చెప్పాం కదా, చేసుకోవాలని. ఇంకా మనం చిన్న చిన్న వ్యాధులు వస్తున్నాయి, తగ్గటం లేదు, నార్మల్గా ఎంత ప్రయత్నం చేసినా పోవటం లేదు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆరోగ్యానికి సంబంధించిన ఉన్నట్లయితే మీరేం చేయండి అంటే కనుక 5 శనివారాల పాటు 5 తులసి దళాలను వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. మీరు ఆచరించండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట.
ఇంకా అలానే కాకుండా ఏంటంటేనండి, ఇవి చిన్న చిన్న పరిహారాలకు కూడా ఉపయోగపడతాయి. పెద్ద పరిహారాలకు మాత్రం ఇప్పుడు మనం చెప్పే పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో పసుపు బియ్యాన్ని తీసేసుకొని పరిహారం కనుక చేసుకున్నట్లయితే అద్భుతం జరుగుతుందని కూడా మనం అద్భుతాన్ని చూడవచ్చు. అద్భుతం జరిగిపోతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, గుర్తుపెట్టుకోండి. బియ్యం ఏంటంటే చాలా వరకు కూడా శక్తివంతంగానే మనం పరిగణిస్తాము. బియ్యంతో పరిహారం తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. బియ్యము అంటే అన్నపూర్ణాదేవిగా భావించబడతాయి. పసుపు అనేది శుభకరమైనది, చెడును తీసేస్తుంది. పసుపు అనేది అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడేయడానికి కూడా ఈ పసుపు పనిచేస్తుంది. యాంటీబయాటిక్గా కూడా పసుపు పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరేంటంటే పసుపును తీసుకోండి. పసుపు అనేది నార్మల్గా అందరి ఇళ్ళలో ఉంటుంది. కానీ మనం ఏంటంటే పూజ కోసం తెచ్చుకున్న పసుపు కాకుండా మన ఇంట్లోదైనా సరే వాడుకోవచ్చు. లేదు పూజ కోసం సపరేట్గా వాడుకుంటామంటే కనుక ఇలా కూడా మీరు వాడుకోండి. గుర్తు పెట్టుకోండి. ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు తెచ్చిపెడతాయి. ముందు పరిహారం అంటే మనం చెప్పుకున్నాం కదా, కోరికలు తీరటం లేదు, కోరికలు ఇబ్బంది పడిపోతున్నామని చెప్పి, అయినప్పటికీ కూడా కోరికలు తీరటం లేదు అనుకునే వారు ఏంటంటే కనుక పిండి దీపారాధన చేసిన తర్వాత ఈ పరిహారం ఏంటంటే పాటించండి, సరిపోతుంది. మీరు ఏం చేయండి అంటే ఒక తెల్లటి క్లాత్ కానీ తెల్లటి పేపర్ కానీ తీసుకోండి. దానిపైన గీతలు కానీ రాతలు కానీ ఏవి ఉండకూడదు. అవి తెల్లగా వైట్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తెల్ల వైట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. అప్పటికప్పుడు నీళ్ళలో తీసేసి తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే అందులో టీ స్పూన్ గుర్తుపెట్టుకోండి. అందరి ఇళ్ళల్లో మనకి చాయ్ స్పూన్లు ఉంటాయి కదా, అవి టీ స్పూన్ అంటాం, అవి తీసుకోండి. ఒక స్పూన్ మీరు బియ్యం పోస్తే ఆ యొక్క క్లాత్లో కానీ లేదంటే నార్మల్గా వచ్చేసి ఒక పేపర్లో కానీ బియ్యం పోస్తే అనుకోండి, ఆ బియ్యంలో వచ్చేసి అర స్పూన్ అంత పసుపు వేసి ఇలా పోసేసి ఇలా చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకొని అక్షింతలుగా మారిపోతాయి కదా. పసుపు బియ్యాన్ని మనం సపరేట్గా కలుపుతున్నాం, అక్షింతలు కలపటం లేదు, పరిహారం కోసం కలుపుతున్నాం కాబట్టి పరిహార పరంగానే వాడుకోవాలి. అక్షింతలను భావించకూడదని పరిహారం చేస్తున్నాం కాబట్టి పసుపు బియ్యం కానీ పరిగణించేసి క్లాత్లో కానీ పేపర్లో పెట్టేసి అందరూ గుర్తుపెట్టుకొని చెప్పే పరిహారం ఏంటంటే పెద్ద పెద్ద కోరికలు తీరడానికి. అంటే ఇప్పుడు దీపారాధన చేయటం వల్ల కోరిక తీరుతుందా అంటే కనుక తీరుతుంది, కానీ ఈ పరిహారం చేయడం వల్ల మనకి ఎక్కువ ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అంటే మనకు 3 నెలలకు రావాల్సిన ఫలితం మనకు 41 రోజుల్లోనే రావచ్చు అని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని ఇలా క్లాత్లో పోసేసిన తర్వాత గుర్తుపెట్టుకొని అందులో మీ యొక్క స్తోమతకు తగ్గట్టు మీరు 11 రూపాయలు కట్టుకోవచ్చు, 5 రూపాయలు కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. లేదంటే ఏమీ లేదు అనుకునేవారు ఈ రూపాయి బిల్లును కూడా పసుపు బియ్యంలో పెట్టేసి పొట్లం కట్టండి, పేపర్లో పెడితే. లేదంటే నార్మల్గా చేయండి అంటే కనుక మీరు కడితే అంటిపెట్టుకుని చిన్న మూటలాగా కట్టేసుకోండి. ఇక కట్టేసుకొని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఇది కేవలం మనకు అవసరం కోసం చేయబడిన పరిహారం మాత్రమే. మనకు కోరిక తీరడానికి, మన కష్టం నుంచి బయటపడడానికి. పెద్ద కోరిక వల్ల తీవ్రమైన కష్టం వస్తుంది. అంటే నార్మల్గా ఏంటంటే ఉదాహరణకు చెప్పుకోవాలా, ఉద్యోగం కోసం చాలామంది కోరుకుంటున్నప్పటికప్పుడు కొంచెం ఆ ఉద్యోగం రాకనే చాలా కష్టపడిపోతూ ఉంటాము. అలా కష్టాల నుంచి బయటపడడానికి ఈ యొక్క పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. వితిన్ సెకండ్స్లోనే రిజల్ట్, 24 గంటల ఫలితం మాత్రం కాదు, ఫలితం మాత్రం వస్తుంది. 41 రోజుల ఫలితాన్ని అయితే ఏదో ఒక రూపంగా చూడగలుగుతారు. పెద్ద ఉద్యోగమే రావాలేం లేదు, చిన్న దాంతో కూడా రావచ్చని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించుకొని మీరు ఫలితాన్ని పొందవచ్చు. చాలా శక్తివంతమైన పరిహారం. ఎవరైతే నమ్మకంతో చేస్తారో అంతా కూడా మంచి జరిగి తప్పకుండా స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. ఆయన యొక్క అనుగ్రహంతో పాటు, ఆయన యొక్క కృపా కటాక్షాలతో పాటు మనకేంటంటే చాలా కోరుకుని జరుగుతుంది. మానవ అంటే మనం నార్మల్గా చెవులతో పరిహారం చేస్తాం కదండి, అది తప్పకుండా సిద్ధిస్తుంది. కొన్ని పొరపాట్లు ఉన్నా సరే ఆ పరిహారం ఏంటంటే పని చేయడం అని ప్రారంభిస్తుంది అనమాట. ఏదైనా సరే జరుగుతుంది, మనకు జరగవుతుంది అనేసి నమ్మకంతో చేస్తామనుకో తప్పకుండా జరిగి తీరుతుంది. జరగదు అన్న సందేశమే ఉండదు. పరిహారం చేసేటప్పుడు అవ్వదు, కాదు, ఏం చేస్తుందో రాదో అని రకం అన్నీ జరుగుతుంది కదా, ఫలితం వస్తుంది అనుకున్నప్పుడే మీ యొక్క సంకల్పం గట్టిగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయి కదా. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, పిండి దీపాన్ని పెట్టే వీలు లేకపోతే నార్మల్ దీపమైనా పెట్టుకోండి. దీపాన్ని అయితే శనివారం పెట్టుకోవాలి. ఈ పరిహారం చేసేటప్పుడు శనివారం పూట ఖచ్చితంగా దీపారాధన చేయండి. గుర్తుపెట్టుకొని పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబ్స్ ఇలాంటివి వస్తావని కాదు, పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తావని కాదు. కాకపోతే ఏంటంటే మన స్తోమత తగ్గట్టుగా, మన స్థితిగతి తగ్గట్టుగా మన మీద ఉద్యోగం రాగడం ఖాయం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని తప్పకుండా ఫలితం పొందండి. శనివారం పూట చేయాలి అంటే శనివారం రోజు ఖచ్చితంగా తీరిన తర్వాన్ని ఏం చేయాలి అంటే మనము దగ్గరలో ఉండే ఉండిలో వేసుకోవచ్చు, లేదా పారే నీళ్ళు ఉంటే అక్కడైనా వదులుకోవచ్చు. రూపాయి బిల్లుని తీసుకోవడం లాంటివి చేయకండి. మూట ఇప్పడం, పొట్లాన్ని ఇప్పడం చేయకండి. ఒకసారి కట్టామా మళ్ళీ ఇప్పకూడదు అనమాట. అలా పెట్టేసి వదిలేయటమే. అలా వదిలేసి మనం చక్కగా ఫలితాన్ని పొందవచ్చు, మన జీవితాన్ని మార్చుకోవచ్చు. జీవితంలో ఉండే కొన్ని స్థితిగతులను మార్చుకునే పరిహారం అండి. మన కోరికలు మనం తీర్చడానికి, కోరిక సంబంధించి కష్టాలు వస్తున్నాయి కదా, కష్టం దూరం చేసుకోవడానికి చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. నార్మల్గా ఏంటంటే అక్షింతలు వేరుగా ఉంటాయి, పసుపు బియ్యం అప్పటికప్పుడు మనం కలిపి చేసుకునే పరిహారాలు వేరుగా ఉంటాయి అన్నమాట. అందరూ అనుకోవచ్చు రెండు ఒకటే కదా, రెండు చేస్తే ఫలితాలు వస్తాయి కదా అని. వస్తాయి, కాకపోతే మనకేంటంటే మనకు అప్పుడు క్లాత్లో కలపటం లేదు కదా. నార్మల్గా మీరు అక్షింతలు ఏంటంటే అందులో ఆవినీతిని కానీ నూనె కాతి పోసేసి కలుపుకుంటాం. ఇందులో ఏమి కలపటం లేదు, బియ్యాన్ని పోసేస్తాం. ఒక స్పూన్ అర స్పూన్ పసుపు, రూపాయి బిళ్ళ సొమ్మత తగ్గట్టుగా అప్పటికప్పుడు 5 రూపాయలు పెట్టచ్చు, రూపాయి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే 11 రూపాయలు అయినా సరే పెట్టుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎన్నిసార్లు అయినా పెట్టుకోండి. స్ఫూట కట్టుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత మీ యొక్క కోరికను తీరిన తర్వాత అది ఎన్ని రోజులకు తీరుతుందో చూసుకొని అంతలోపు కూడా ఆ యొక్క మూటను ఏంటంటే భద్రంగా భావించుకొని తప్పకుండా అట్లా కడితే దేవుని పటాల వెనకాల పెట్టుకోవాలి. అలా పెట్టుకొని వదిలేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా రెండవది వచ్చేసి ఏంటంటే కనుక చాలా వరకు కూడా మీకు నార్మల్గా వచ్చేసి ఇప్పుడు మనం దైవ అనుగ్రహం ఉండదు, దేవుడి బలం అనేది కలగదు. ఈ దేవుడి గురించి ఆలోచించినప్పుడల్లా కూడా కొందరి మైండ్ సెన్స్లో మనకి మైండ్లో ఏమొస్తుందంటే చెడు ఆలోచన వస్తూ ఉంటుంది. మన దేవుడి కీర్తనలు కానీ దేవుడికి సంబంధించిన పాటలు కానీ ఏదైనా వింటూ ఉంటాం. వింటూ ఉంటూ మనం పడుకుంటాం, చేస్తూ ఉంటాం. అలానే కాకుండా దేవుడిపై చాలా భక్తి, మమకారాన్ని, ప్రేమను అంతా పెంచుకుంటాం. దేవుడిని ఇష్టపడుతూ ఉంటాం కదా. ఇష్టపడేటప్పుడు కొందరి మైండ్లో ఏమొస్తుందంటే చెడు ఆలోచన వస్తుంది. అవి ఎలాంటి ఆలోచన అంటే అసలు అంచనా వేయలేరనమాట. ఇంత చెడు ఆలోచన ఎందుకు వస్తుంది, దేవుడి గురించి ఇలా ఎందుకు ఇంతకాలం మేము ఇంత ఇష్టపడుతుంటాం కదా, దేవుడిని మేము ప్రార్థించేటప్పుడు మాకు ఎందుకు ఇంత చెడు ఆలోచనలు వస్తున్నాయి కనుక బాధపడుతున్నాము, ఎందుకు చెప్పుకోలేక ఇబ్బంది పడిపోతున్నా సరే ఈ పరిహారం చేయండి. ఇక రెండో పరిహారం ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పసుపు బియ్యానికి సంబంధించిన పరిహారమే అనమాట. చెడు ఆలోచన దూరం చేయడానికి, చెడు అనేది మన దగ్గర ఉండడానికి, చెడు నుంచి బయటపడి మనకంతా కూడా మంచి జరిగి అద్భుతమైన ఫలితం రావడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని కూడా ఒక విధంగా ఆచరించండి. చిన్న పేపర్ తీసుకుని ఎర్రస్పూన్ బియ్యం పసుపు పోసేసి చిన్న పొట్లం కట్టుకొని సంకల్పం చెప్పుకొని దాన్ని పడుకునే దగ్గర పెట్టుకోవాలి. మనతో పాటు పెట్టుకోవాలి. పసుపు బియ్యం కింద పడకుండా జాగ్రత్తగా పెట్టేసుకొని పడుకొని తెల్లారి లేచిన తర్వాత చక్కగా పసుపు బియ్యాన్ని ఎక్కడైనా సరే దూరంగా చెట్లలో పడేయండి. పొట్లాన్ని విప్పకూడదు, అలానే చూడకూడదు. పొట్లం కట్టామా, రాత్రి పడుకుంటప్పుడు మన దగ్గర పెట్టుకున్నామా, అంతలో వచ్చేసి దాన్ని ఉదయం తీసేసి పడేసామా. ఇలా చేసుకున్నట్లయితే చెడు ఆలోచనలు ఏవి కూడా వెళ్ళిపోతాయి. దేవుడిపై భక్తి పెరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏంటంటే ప్రయత్నించండి, తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయి. చేస్తే మాత్రం ఆశ్చర్యపోతారండి, అంత పెద్ద బాగుంటాయని పండితులు స్వయంగా చెప్తున్నారండి.